మనలో చాలామందికి బిజినెస్ చేయడం అంటే ఇష్టం. కొంతమంది ఫుడ్ బిజినెస్ చేస్తారు, కొంతమంది ట్రావెల్ బిజినెస్ చేస్తారు, అలాగే కొంతమంది ఇంకా వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఏదైతే ఎక్కువ నాలెడ్జ్ ఉంటుందో ఆ బిజినెస్ చేయడానికి ఇష్టపడతారు. అయితే ఇవాళ మనం ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న బాక్స్ క్రికెట్ గురించి డిస్కస్ చేద్దాం. అసలు ఈ బాక్స్ క్రికెట్ ఏంటి, బాక్స్ క్రికెట్ ఎలా స్టార్ట్ చేయాలి, ఎక్కడ స్టార్ట్ చేస్తే బెటర్, ఒకసారి ఈ బిజినెస్ ఇప్పుడు ఎందుకు ట్రెండింగ్లో ఉంది ఒకసారి మనం డిస్కస్ చేద్దాం ఈ బాక్స్ క్రికెట్ గురించి. మీరు చూసుకున్నట్లయితే ఇదే అనమాట. సో ఇమేజ్ వచ్చేసరికి మీకు క్లుప్తంగా ఇది బాక్స్ క్రికెట్. ఇక్కడ చిన్న ప్లే గ్రౌండ్ అనమాట బాక్స్ క్రికెట్. సో మారుతున్న కాలంలో క్రికెట్, ఒకప్పుడు చాలా పెద్ద గ్రౌండ్స్లో ఆడేవాళ్ళం మన క్రికెట్. మనకు తెలిసిన చిన్నప్పుడు స్కూల్స్ అయినా కానివ్వండి, గ్రౌండ్స్ అయినా కానివ్వండి, చాలా స్పేస్ అనేది మనకి హ్యూజ్ క్వాంటిటీలో ఉండేది. ఆ స్కూల్ గ్రౌండ్స్ అయితే ఇంకా చెప్పనక్కర్లేదు, ఎక్కువ స్పేస్ ఉండేది. సో మనకు నచ్చినట్లుగా క్రికెట్ అనేది ఆడుకునే వాళ్ళం, చాలా ఫ్రీగా ఆడుకునే వాళ్ళం, ఎక్కువ మంది జనాలు వచ్చేవాళ్ళు. సో క్రికెట్ అనేది చెప్పాలంటే ఆ రోజుల్లో చాలా బాగుండేది మనం ఆడుకునే విధానం పరంగా చూసినట్లయితే. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే మనం రియల్ ఎస్టేట్ పెరుగుదలతో స్థలం కొరత మీరు చూస్తున్నారు నగరాల్లో, ఈవెన్ విలేజెస్లో కూడా ఎక్కడ పడితే అక్కడ. సో రియల్ ఎస్టేట్ డిమాండ్ పెరిగిపోయి పెద్ద పెద్ద బిల్డింగ్స్ వచ్చేసినాయి, మన అందరికీ తెలుసు. ఆ పెద్ద పెద్ద బిల్డింగ్స్ వచ్చే క్రమంలో ఇలాంటి మనకు తెలిసిన మనకు తెలిసిన ఎన్నో గ్రౌండ్స్ ఆ రియల్ ఎస్టేట్ వాళ్ళు కొనేసుకోవడం, అక్కడ ఆక్యుపై చేసి ఆ గ్రౌండ్ని తీసేసి పెద్ద పెద్ద బిల్డింగ్స్ లేపి, సో రియల్ ఎస్టేట్ పరంగా ఈ గ్రౌండ్స్ అనేవి ఎక్కువ. రియల్ ఎస్టేట్ వచ్చాక కొంచెం చెప్పాలంటే మన గ్రౌండ్స్ అనేవి తగ్గిపోవడం మన అందరికీ తెలిసిన విషయమే. అలాగే ముఖ్యంగా పట్టణాల్లో ఈ సమస్య తెలుసు మనకి, టౌన్స్లో కూడా ఎక్కువ. ఇప్పుడు ఇప్పుడు ఎక్కడ ఉన్నాయండి గ్రౌండ్స్, చాలా తగ్గిపోయినాయి. పట్టణాల్లో ఈ సమస్య అనేది మనకు చాలా ఎక్కువగా ఉంది. అలాగే సో దీనికి పరిష్కారం ఏంటంటే అంటే మనకి ఇక్కడ బాక్స్ క్రికెట్ అని మనం చెప్పుకోవచ్చు. సో దీనికి ఒక బాక్స్ క్రికెట్ పరి పరిష్కారం అని చెప్పొచ్చు. పరిమిత స్థలంలో ఆడే క్రికెట్ పిల్లలు మాత్రమే కాకుండా పెద్దలు కూడా ఆకర్షితులు అవుతారు. ఈ బాక్స్ క్రికెట్కి కేవలం పిల్లలు మాత్రమే కాదు, పెద్దలు కూడా ఈ బాక్స్ క్రికెట్ ఆడడానికి చాలా ఇష్టపడుతూ ఉంటారన్నమాట. సో మరి ఈ బాక్స్ క్రికెట్ ఎలా స్టార్ట్ చేయాలి, ఇది ఎక్కడ ప్రారంభించాలి, సో దీని బడ్జెట్ అంతా మళ్ళీ చాలామందికి డౌట్స్ ఉంటాయి. సో ఒకసారి చూద్దాం. సో మెయిన్గా ఈ బాక్స్ క్రికెట్ స్టార్ట్ చేయడానికి ముందు మనకి మెయిన్గా స్థలం అనేది అవసరం. సొంత స్థలం ఉంటే బాగుంటుంది. సొంత స్థలం ఉంటే దీన్ని మనం స్టార్ట్ చేయొచ్చు. అలాగే బాక్స్ క్రికెట్ కోర్ట్ నిర్మాణం. సో మనం చూసుకున్నట్లయితే కోర్ట్ అనేది కావాలి ఈ బాక్స్ క్రికెట్కి. అలాగే మీకు ఇందాక ఇమేజ్లో చూసుకున్నట్లయితే చుట్టూ పోల్స్ ఉంటాయండి, అలాగే నెట్ ఉంటుంది. సో స్టార్ట్ చేసేటప్పుడే సో చిన్న ఏరియా కాబట్టి మనకు నెట్ ఉంటుంది, పోల్స్ ఉంటుంది. సో ఇది మ్యాండేటరీ అనమాట. అలాగే లైట్ల ఏర్పాటు. ఇక్కడ ఏంటంటే ఈ బాక్స్ క్రికెట్ మనం ఏ టైం అయినా నైట్ టైం కూడా ఇలా ఆడుకోవచ్చు. సో మెయిన్గా లైట్స్ కావాలి. సో లైట్స్ అనేది ఏర్పాటు చేసుకోవడం జరగాలి. మెయిన్గా మనకి ఇక్కడ లైట్లు, పోల్స్ ఉండాలి, అలాగే నెట్ కట్టాలి చుట్టూ, అలాగే కోర్ట్ నిర్మాణం చేసుకోవాలి, ఒక మనకంటూ ఒక ఓన్ స్థలం ఉండాలి. సో ఈ క్రైటీరియాస్ ఉంటే కనుక we are good to go అనమాట. మనం బాక్స్ క్రికెట్ని మనం స్టార్ట్ చేసుకోవచ్చు. అలాగే సో ఒకసారి ప్రైజెస్ చూద్దాం. ఈ బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత ఎంత సంపాదించవచ్చు, అసలు ఒక గంటకి ఎవరన్నా పర్మిషన్ ఇస్తే ఎంత ఎంత తీసుకుంటారో ఒకసారి చూద్దాం.
ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు గంటకు ఆరు వందల నుంచి ఏడు వందల వరకు ఛార్జీలు ఉంటాయి. మనం ఒక టీంతో వెళ్ళాం బాక్స్ క్రికెట్కి. సో మీరు ఎంత పే చేయాలంటే యావరేజ్గా ఒక వన్ అవర్ మీరు క్రికెట్ ఆడాలనుకున్నారు. సో ఆరు వందల నుంచి ఏడు వందల వరకు మీరు ఛార్జెస్ పే చేయాల్సి ఉంటుంది. సో ఈ ఛార్జెస్ ఇండివి ఒకరుగా చూస్తే మనకు ఒకరుగా చూస్తే చాలా ఎక్కువ అనిపిస్తుంది. కానీ క్రికెట్ అనేది మనం జస్ట్ ఒకరు ఇద్దరు వెళ్ళి ఆడం వెళ్ళి ఆడం కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇరవై మంది వెళ్ళారు అనుకుందాం, ఆడటానికి క్రికెట్ వెళ్ళారు అనుకుందాం. ఈ ప్రైస్ మన ఇరవై మందితో కంపేర్ చేసుకుంటే కనుక సో ఆరు వందల నుంచి ఏడు వందలు అంటే ఫర్ సపోజ్ మనం ఒక ఇరవై మంది వెళ్తే కనుక ఒక్కొక్కరి దగ్గర నుంచి ముప్పై రూపాయలు పడుతుంది. సో ఒక్కొక్కరు ముప్పై రూపాయలు వేసుకుంటే మనం ఈ ఈ ప్రైస్ని మ్యాచ్ చేయవచ్చు అనమాట. అలాగే నగరం మధ్యలో మరింత ఎక్కువ ఛార్జెస్. ఈ ఈ ప్రైస్ అనేది అవుట్స్కట్స్లో ఉంటే ఒకలా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇక్కడ జూబ్లీహిల్స్ కానీ బంజారాహిల్స్ కానీ కొంచెం సిటీ మధ్యలో కనుక ఈ కోర్ట్స్ ఉంటే మేబీ ఆ ప్రైస్ అనేది ఇంకా వేరీ అవ్వచ్చు, ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి మనకు. అలాగా అలాగే ఈ బిజినెస్కు మంచి ఆదరణ లభించే అవకాశం ఎక్కువ. నగరాల్లో క్రికెట్ ఆడేందుకు స్థలం కొరత ఉండటంలో ఈ బిజినెస్కి మంచి డిమాండ్ ఉంది. సో ప్రజెంట్ ఎక్కడ చూసినా కూడా మనకి పెద్ద పెద్ద గ్రౌండ్స్ అనేవి అందుబాటులో ఉండట్లేదు, స్పేస్ ఇష్యూస్ చాలా ఉన్నాయి. సో ఆ ఇష్యూస్ ఉండటం వల్ల ఎంత ఇష్యూ ఉన్నా కూడా క్రికెట్ క్రేజ్ ఎప్పుడు తగ్గదు, ఆడేవాళ్ళు ఎప్పటికీ ఉంటానే ఉంటారు. సో అందుకే ప్రజెంట్ ఈ బాక్స్ క్రికెట్ అనేది ట్రెండింగ్లో ఉంది.